Last వీడియోలో చెప్పాను కదా, అదే ఇది పార్ట్ 2 వీడియో. రక్షాబంధన్కి అప్లోడ్ చేయాల్సిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానని చెప్పాను కదా, కొంచెం లేట్ అయిందని. మా తమ్ముడు ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి మా చేత రాఖీ కట్టించుకోవడానికి పాలకొల్లు నుంచి అయితే వచ్చేసాడు. ఆఫ్టర్నూనే వచ్చాడు. ఇంట్లో భోజనం చేసి అలా తిరగడానికి వెళ్ళిపోయాడు. కానీ మేము నైట్ కడుతున్నాం వాడికి రాఖీ. తమ్ముడు ఉండి వీడియో తీసుకుంటాను, నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాను అంటే మంచిగా టింగు రంగల్లాగా రెడీ అయిపోయాడు. ఫేస్ వాష్ చేసేసుకొని, తల దువ్వేసుకొని, మంచిగా షర్ట్ అది సరి చేసేసుకొని, మంచిగా అప్లోడ్ చేయక నీతో పాటు నేను కూడా ఫేమస్ అయిపోవాలి, అమ్మాయిలందరూ నన్నే చూడాలని చెప్పాడు. వీడి గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే బ్లడ్ రిలేషన్ కాకపోయినా బ్లడ్ రిలేషన్ కన్నా ఎక్కువ. నాకు తెలిసి అక్క చెల్లెల మధ్య ఉన్న అండర్స్టాండింగ్ కన్నా అక్క తమ్ముడు కానీ అన్న చెల్లెల మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. చిన్నప్పుడు గొడవ పడతారేమో కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటూ తోడుంటూ మంచిగా అర్థం చేసుకుంటూ ఉంటారని అనిపిస్తుంటది. కానీ అక్క చెల్లెలు మాత్రం అలా కాదు, ఎప్పుడు గొడవ పడుతూ మొఖాలు మార్చుకుంటూ తిట్టుకుంటూ కొట్టుకుంటూనే ఉంటారు. మా తమ్ముడికి ఎప్పుడు మనీ అవసరం వచ్చి నాకు ఫోన్ చేసినా నా ఫోన్ పేలో ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు రక్షాబంధన్ కదరా, ఏం గిఫ్ట్ కావాలంటే నువ్వేనా అడుగుతున్నావు అని అడిగేసరికి నాకు భలే నవ్వు వచ్చేసింది. ఆఖరికి వాచ్ కావాలక్క, మంచి మెటల్ వాచ్ కొనివ్వి అని చెప్పాడు. అందుకని వాచ్ కొన్నాను నాకు ఉన్న దాంట్లో. ఇక అలాగ బయటికి తీసుకెళ్తాను రాక్క అని చెప్తే లాప్నోస్ పిజ్జాకి అయితే వచ్చాము. ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఒకసారి ఇక్కడ పిజ్జా తిందాం ఎలా ఉంటుందో అని వచ్చాము నేను తమ్ముడు. ఈ లాప్నోస్ పిజ్జాలో డామినోస్ లో కన్నా రేట్లు డబల్ త్రిబుల్ అయితే ఉంటాయి. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను, మేము బిల్ ఎంత చేసామో కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇక లోపలికి వెళ్ళి చూస్తే అంబియన్స్ మాత్రం అటు వింటేజ్ లుక్ ఇవ్వలేదు, ఇటు మోడర్న్ లుక్ ఇవ్వలేదు, అటు క్లాస్ లుక్ ఇవ్వలేదు. చాలా అంటే చాలా నచ్చేసింది. ఇల్లు కట్టుకుంటే ఇలాంటి మిర్రర్స్ పెట్టుకోవాలరా అనిపించింది అక్కడ ఉన్న అంబియన్స్ చూసిన తర్వాత. ఒక్కసారి మెనూ చూస్తే నా కళ్ళు పేలిపోయింది, అన్ని ట్రిపుల్ రేట్స్. ఫైనల్ గా నాకైతే ఒక స్వీట్ కార్న్ పిజ్జా చెప్పుకున్నాను. తమ్ముడికైతే ఏదో వైట్ సాస్ పాస్తా అంట, ఎక్స్ట్రా చీజ్ వేసుకొని తీసుకుని రండి అని చెప్పారు. అది తీసుకొచ్చిన తర్వాత అది ఎలా ఉందో తిన్న తర్వాత చెప్తాను. ఇక మా ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, అదే వైట్ సాస్ పాస్తా అంట. ఇదేమో నా sweet corn pizza. Sweet corn పిజ్జాకి ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు, ఎప్పుడు పిజ్జా తిందామన్నా అదే ఆర్డర్ చేస్తాను నేను. ఇంకా ఈ వైట్ సాస్ పాస్తా విషయానికి వస్తే అది స్మెల్ చూడడంతోనే నా కడుపు తిప్పేసింది లోపల. పైకి వీడియోలో అలా పేసి పెట్టాను కానీ లోపల మాత్రం రకరకాలుగా ఉంది స్మెల్, టేస్ట్ కూడా. లిటరల్ గా నాకు అది కొంచెం ఇంకో 2 స్పూన్లు తినుంటే ఆ టేబుల్ పైన వామిటింగ్ చేసేదాన్ని నేను. మీరు మాత్రం first time white sauce pasta కానీ ట్రై చేద్దాం అనుకుంటే మాత్రం అస్సలు వైట్ సాస్ పాస్తా మాత్రం ఆర్డర్ చేసుకోకండి. వేరే ఏదైనా ఇంకేమైనా ఫ్లేవర్ ఉంటే ఆర్డర్ చేసుకోండి. నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. Like, share and subscribe for more videos. Bye guys, all is well.